అక్కడ విజయవాడ ఆ జైలు పరిసర ప్రాంతాలన్నీ కూడా కిక్కిరిసిపోయింది వైకాపా నాయకులతోటి. నేను అడుగుతున్నా ఈ రోజున ధనుంజయ రెడ్డిని నేను అడుగుతున్నా, కృష్ణమోహన్ రెడ్డిని నేను అడుగుతున్నా, అతను గోవిందప్ప is a private man, అతని గురించి నేను వీళ్ళిద్దరు నేను అడుగుతున్నా, మీరేమన్నా వైకాపా వాళ్ళండి? వైకాపా వాళ్ళు ఎందుకు అంతమంది వచ్చారు? సో మీరు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని మీరు నడిపింది కరెక్టే అయితే, మేము మిమ్మల్ని ఆరోపణలు చేయటం కరెక్ట్ అయితే, మీరు వైకాపాలో భాగస్థులు. మీరు ఐఏఎస్ ఆఫీసర్గా కంటే వైకాపా కార్యకర్తగానే మీరు ఎక్కువ పనిచేశారు, అందుకే ఇంతమంది వచ్చారు జైల్లో మిమ్మల్ని రిసీవ్. మీరేమైనా స్వాతంత్ర సమరయోధులా? ఆనాడు మహాత్మా గాంధీ ఎర్రవాడ జైల్లో నిరాహారదీక్ష చేసి బయటకు వస్తుంటే లక్షలాది మంది వచ్చారు ఆయన్ని రిసీవ్ చేసుకోవటానికి. ఈ రోజున ఒక ఐఏఎస్ ఆఫీసర్.